అందరికీ నమస్కారం. ఈరోజు కవిత అంత అంశము జ్ఞానదీపము గ్రంథాలయము. అంశము జ్ఞానదీపము గ్రంథాలయము. గ్రంథాలయము వందలాది పుస్తకాల నిలయం. గ్రంథాలయము వందలాది పుస్తకాల నిలయము. మంచి బుద్ధులు ప్రసాదించే ఆలయం. మంచి బుద్ధులు ప్రసాదించే ఆలయము. ఆత్మవిశ్వాసాన్ని నింపే గురువు. ఆత్మవిశ్వాసాన్ని నింపే గురువు. ఆకలి దప్పులను మరిపించే కల్పతరువు. ఆకలి దప్పులను మరిపించే కల్పతరువు. పాఠకులలో సాహితీ జిజ్ఞాసని పంచే జ్యోతి. పాఠకులలో సాహితీ జిజ్ఞాసని పెంచే జ్యోతి. రాయాలన్న తపనని కోరికను కలిగించే స్ఫూర్తి. రాయాలన్న తపనని కోరికను కలిగించే స్ఫూర్తి. గ్రంథాలయంలో చదివే వ్యక్తి అక్కడితో ఆగడు. గ్రంథాలయంలో చదివే వ్యక్తి అక్కడితో ఆగడు. ఆ విషయాన్ని నలుగురితో పంచుకుంటాడు. ఆ విషయాన్ని నలుగురితో పంచుకుంటాడు. అలా ఒకరితో ఒకరికి లంక పెడుతూ అలా ఒకరితో ఒకరికి లంక పెడుతూ సమాజాన్ని సమాజాన్ని చైతన్యం చేసే బోధ వృక్షము గ్రంథాలయము. సమాజాన్ని చైతన్యం చేసే బోధ వృక్షము గ్రంథాలయము. కవి పండితులు మహా విద్వాంసులు కవి పండితులు మహా విద్వాంసులు గ్రంథాలయంలోనే పురుడు పోసుకుంటారు. కవి పండితులు మహా విద్వా విద్వాంసులు గ్రంథాలయంలోనే పురుడు పోసుకుంటారు. చదివే ప్రతి పుస్తకము మంచిదే. చదివే ప్రతి పుస్తకము మంచిదే. విభిన్న భావాజాలాల సంఘర్షణ నుండే కొత్త వెలుగునిస్తుంది. విభిన్న భావాజాలాల సంస్క సంఘర్షణ నుండే కొత్త వెలుగు ఇస్తుంది. చెప్పుడు మాటలు వినవద్దు, నీకై నువ్వుగా అవగాహన పెంచుకో. చెప్పుడు మాటలు వినవద్దు, నీకై నీవుగా అవగాహన పెంచుకో అన్న బుద్ధుని మాటలు గ్రంథాలయాలలో నెరవేరుతాయి. అన్న బుద్ధుని మాటలు గ్రంథాలయాలలో నెరవేరుతాయి. చూసిన దానికన్నా విన్నదానికన్నా చూసిన దానికన్నా విన్నదానికన్నా సొంతంగా చదివి ఏర్పరచుకున్న అవగాహన మనిషి సొంతంగా చదివి ఏర్పరచుకున్న అవగాహన మనిషి మానసిక ధైర్యాన్ని పెంచుతుంది. మనిషి మానసిక ధైర్యాన్ని పెంచుతుంది. సరస్వతి కటాక్షము ఉన్నవాడికి సరస్వతి కటాక్షము ఉన్నవాడికి లక్ష్మీదేవి దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఊరికొక గ్రంథాలయము స్థాయి నుండి ఊరికొక గ్రంథాలయము స్థాయి నుండి ప్రతి ఇంట్లో ఓ గ్రంథాలయము ఏర్పడినాడు సమాజము జ్ఞానదీపమై వెలుగుతుంది. ధన్యవాదాలు.